హాస్పిటల్లో కోమాలో ఉన్న అనన్య నో అని అరుస్తూ పైకి లేస్తుంది. అది చూసి నర్సులు ఆశ్చర్యపోయి డాక్టర్ని పిలుస్తారు. డాక్టర్ వచ్చి ఆమెతో, నువ్వు వన్ మంత్ కోమాలో ఉన్నావు, Hyderabad టు బెంగళూరు హైవేపై యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలి స్పృహ కోల్పోయి ఉంటే ఎవరో వచ్చి నిన్ను ఇక్కడ జాయిన్ చేశారు అని చెబుతాడు. ఇంతలో అనన్యని హాస్పిటల్లో చేర్పించిన వారు వచ్చి తనతో నువ్వు ఎవరు అని అడుగుతారు. అనన్య, నాకు ఏమీ గుర్తు రావటం లేదు, ఒక భయంకరమైన కల తప్ప అంటూ వారితో అస్సలు నేను ఎవరిని అని గట్టిగా అరుస్తుంటే పెద్ద డాక్టర్ ఒకరు వచ్చి ఆమెతో జస్ట్ రిలాక్స్, తలకు గట్టిగా దెబ్బలు తగలడం వల్ల అన్నీ మర్చిపోయినట్టున్నావు, కాస్త ప్రశాంతంగా ఉండు, మీ ఇంటికి వెళ్తే అన్నీ త్వరలోనే గుర్తొస్తాయి అంటూ ధైర్యం చెప్పి పక్కనే ఉన్న స్టాఫ్తో ఈమె గురించి మీడియాకు పోలీసులకు ఇన్ఫామ్ చేయండి అంటాడు. నెక్స్ట్ డే ఇద్దరు భార్యాభర్తలు అనన్య పేరెంట్స్ అని వచ్చి తనతో దిగిన ఫోటో ప్రూఫ్ ఐడి చూపించి కూకట్పల్లిలో ఉన్న తమ ఇంటికి తీసుకెళ్తారు. ఆ ఇంట్లో తన చిన్నప్పటి నుండి ఉన్న ఫొటోసు, పేరెంట్స్తో దిగిన ఫొటోసు, తను యూజ్ చేసే ఐటమ్స్ ఎన్నో ఉంటాయి. వీటిని చూసి అనన్యకి గతం గుర్తుకు రాదు. అసలు ఈ ఇల్లు, ఆ థింగ్స్, ఆ పేరెంట్స్తో తనకు ఏమాత్రం సంబంధం ఉన్నట్టు అనిపించదు. అనన్య నిద్రిస్తూ ఉండగా తను కోమాలో ఉన్నప్పుడు వచ్చిన డ్రీమ్ ఫ్లాష్ అవుతూ ఉంటుంది. డ్రీమ్లో ఆ టార్చ్ లైట్ అమ్మాయి మొహం, బాత్రూంలో పడి ఉన్న శవం కనిపిస్తూ ఉంటాయి. అనన్య భయంతో సడన్గా లేచి ఆశ్చర్యంగా, ఈ హౌస్, ఈ పేరెంట్స్, ఈ థింగ్స్ ఏమీ నాకు గుర్తులేవు, కానీ డ్రీమ్లో వచ్చిన వాళ్లకు నాకు సంబంధం ఏంటి అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తన తల్లిదండ్రులుగా చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరితోనో ఫోన్లో రహస్యంగా మాట్లాడడం వినపడుతుంది. వారు మాట్లాడుతూ, మేము తల్లిదండ్రులుగా ఎన్ని గుర్తులు క్రియేట్ చేసినా ఆమె మనసుకి మేము పేరెంట్స్లా అనిపించట్లేదమ్మా, మేము ఫేక్ పేరెంట్స్ అని డౌట్ రాకుండా ఉండాలంటే ఇంకా స్ట్రాంగ్గా ఏమైనా బలమైన గుర్తులు క్రియేట్ చేయాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. వారి మాటలు అనన్య విని తనపై ఏదో కుట్ర జరుగుతుందన్న విషయం అర్థం చేసుకొని అక్కడి నుండి చాకచక్యంగా తప్పించుకుంటుంది. అనన్యకు ఎటు వెళ్ళాలో అర్థం కాక అయోమయంగా తిరుగుతుంటే వెనక నుండి అనన్య అని ఎవరో పిలుస్తారు. తిరిగి చూస్తే ఎస్ఐ వేణు. తను నవ్వి, ఏంటి వన్ మంత్ నుండి నువ్వు అంకుల్ ఎవరు కనిపించట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమయ్యారు అసలు, ఏం జరిగింది అంటాడు. అనన్య అయోమయంగా చూస్తూ తన మనసులో ఆ ఫేక్ పేరెంట్స్ని చూసిన తర్వాత ఎవరిని నమ్మాలో అర్థం కావటం లేదు అటు ఆలోచిస్తూ ఉండగా వేణు, ఏంటి అనన్య ఆలోచిస్తున్నావు అనటంతో అనన్య తేరుకొని, ఏం లేదు, ఒక ఇంపార్టెంట్ పని మీద బెంగళూరు వెళ్ళారు, వాళ్ళు వన్ వీక్లో వస్తారు, నేను ఒక ముఖ్యమైన వర్క్పై ఈ ఏరియాకు వచ్చా, అనుకోకుండా మీరు కలిశారు అమ్మా నాన్న తిరిగి వచ్చే వరకు మీ ఇంట్లో స్టే చేయవచ్చా? అదేంటి అనన్య, ఏమైంది అంత మొహమాటంగా అడుగుతున్నావు? మా ఇల్లు నీకేమైనా కొత్త అంటూ తీసుకెళ్ళాడు. ఆ ఇంట్లోకి వెళ్ళగానే వాళ్ళ పలకరింపులను బట్టి వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని గెస్ చేస్తుంది. అనన్య తన యాక్సిడెంట్ విషయాలు ఏమీ చెప్పకుండా మేనేజ్ చేస్తుంది. అనన్యకు ఎటు చూసినా తన డ్రీంలో వచ్చిన ఇద్దరు వ్యక్తులు కనబడుతూ ఉంటారు. అందరూ సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అనన్య తన మనసులో ఈ ఇంటికి నాకు ఏదో సంబంధం ఉంది, అలాగే డ్రీంలో వచ్చే వాళ్లకు నాకు ఖచ్చితంగా ఏదో రిలేషన్ ఉంది, వీళ్ళందరూ మంచివాళ్ళుగానే కనిపిస్తున్నారు, కానీ ఆ ఫేక్ పేరెంట్స్ వల్ల ఎవరిని నమ్మాలి అనిపించట్లేదు. డ్రీంలో వచ్చే క్లూతోనే నేను ఎవరో నేనే కనిపెట్టాలి అనుకుంటుంది. ఉత్కంఠభరితంగా సాగే ఈ కథను తర్వాయి భాగంలో చూడండి.